మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. రేపటి నుంచి వారాహిదేవి నవరాత్రులు అయితే స్టార్ట్ కాబోతున్నాయండి. ఇక్కడ అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పానకం చూపిస్తున్నాను. అమ్మవారికి ముడుపు ఎలా కట్టాలనేది చూపిస్తున్నాను. అలానే ఎవరి దగ్గరైనా విగ్రహాలు ఉంటే అమ్మవారికి అభిషేకానికి ఏమేమి కావాలనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే బెల్లం పానకం అయితే చూపిస్తున్నానండి. ఒక బౌల్ తీసుకొని తగినంత వాటర్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇక్కడ బెల్లం ఈ ఉంటలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే పొడి అయితే చేసుకొని బెల్లం పౌడర్ కూడా అయితే వేసుకున్నానండి. ఇక్కడ విలాచి కూడా చూపిస్తున్నాను. విలాచిని ఈ విధంగా అయితే పౌడర్ చేసుకున్నాను. పౌడర్ చేసుకున్న దాన్ని ఒక పావు స్పూన్ అయితే ఇలాచి పౌడర్ అయితే వేసుకున్నానండి. తర్వాత పచ్చ కర్పూరం అయితే తీసుకున్నాను. అంటే వంటలలో వాడుతుంది చూసారండి, ఆ పచ్చ కర్పూరం అయితే తీసుకొని ఈ విధంగా పొడిలాగా నలుపుకొని అయితే వేసుకున్నానండి. ఇక్కడ నేను మిరియాల పొడి అయితే ఏమి వేయలేదండి. ఓన్లీ పచ్చ కర్పూరం, ఇలాచి, బెల్లం పొడి అయితే వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకొని ఒకసారి స్పూన్తో అమ్మవారికి అయితే నైవేద్యం కింద అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ అయితే ముడుపు అయితే చూపిస్తున్నానండి. ఈ ముడుపు ఏదైనా తీరని కోరికలు ఉంటే అమ్మవారికి అయితే ముడుపు కట్టుకొని ఈ విధంగా 9 రోజులు కూడా అమ్మవారి పటం దగ్గర పూజా మందిరంలో కానీ లేకుంటే పీఠం వేసుకుంటే పీఠం దగ్గర అయినా కూడా ఎక్కడ కదలకుండా అలానే ఉంచుకోండి. ఏదైనా తీరని కోరికంటే కంపల్సరీ తీరుతుంది. అలానే అమ్మ నీకు ఈ ముడుపు కడుతున్నాము, నీకు ఈ ముడుపు చెందేలాగా చూడమ్మా అని చెప్పి మనసులో కోరుకొని ముడుపు అయితే కట్టుకోవాలండి. ఈ ముడుపు కట్టేటప్పుడు కూడా శ్రీమాత్రి నమః అనుకుంటూ కట్టుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక ఎర్రని క్లాత్ అయితే తీసుకొని పసుపు కుంకుమ అయితే వేసుకున్నానండి. అలానే ఎర్ర అక్షింతలు, పసుపు అక్షింతలు అయితే వేసుకొని 21 రూపాయలు అయితే నేను ఇక్కడ డబ్బులు అయితే పెట్టుకున్నానండి. మీకు శక్తి ఉన్నంత వరకు 11 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ, 51 రూపాయలు అయితే పెట్టుకోవచ్చు. కొంతమంది బియ్యం పోసి పసుపు కొమ్ములు పెట్టి ఒక్కలు అయితే పెడతారండి. నేను ఈ విధంగా అయితే ఓన్లీ ఈ విధంగా అయితే కట్టుకొని అమ్మవారి దగ్గర అయితే ముడుపు అయితే కట్టుకున్నానండి. అమ్మవారి దగ్గర ఈ 9 రోజులు కూడా అయితే నేను పెట్టుకుంటానండి. పూజా మందిరంలో అయినా నేను పీఠం వేసుకుంటే పీఠం దగ్గర అయినా పెట్టుకుని ఈ విధంగా అయితే ముడుపునైతే సమర్పించుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పంచామృతాలండి. పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం ఎలా చేయాలనేది అయితే నేను చూపిస్తున్నాను. మీ దగ్గర విగ్రహం ఉంటే గిన పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చండి. లేదనుకుంటే నార్మల్గా అయితే పూజ అనేది చేసుకోవచ్చు. నార్మల్ పూజ ఎలా చేయాలనేది కూడా అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా చూడండి. ఎలా చేయాలి ఏంటి అనేది అయితే సింపుల్గా అయితే చూపిస్తాను. ఇక్కడ ముడుపు అయితే ఈ విధంగా అయిపోయిందండి. పంచామృతాలకు కావాల్సినవన్నీ అయితే నేను ఇక్కడ పెట్టుకున్నానండి బౌల్లో అయితే ఒక ప్లేట్లో. తర్వాత అన్ని బౌల్లో అయితే వాటర్ అయితే పోసుకున్నానండి బౌళ్ళల్లో ఈ విధంగా. ఇక్కడ నేను పంచామృతాలకు కావాల్సింది ఒక బౌల్ తీసుకొని ఫస్ట్ అందులో పాలు అయితే పోసుకున్నాను. తర్వాత పెరుగు వేసుకున్నాను. తర్వాత నెయ్యి, తేనె, పంచదార 5 రకాలు పంచామృతాలు అయితే ఈ విధంగా అయితే ఒక బౌల్లో వేసుకున్నానండి. ఇంతే తీసుకోవాలని క్వాంటిటీ ఏం లేదు, మనకి ఎంత కావాలనుకుంటే అంత అయితే వేసుకొని పంచామృతాలకైతే ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. తర్వాత ఒక బౌల్లో పసుపు, ఒక బౌల్లో కుంకుమ, ఒక బౌల్లో గంధం వేసుకొని ఈ విధంగా అయితే అమ్మవారికి పసుపు కుంకుమలతో అయితే గంధంతో అభిషేకం చేసుకోవడానికి ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నానండి. ఒక బౌల్లో నార్మల్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇంకొక బౌల్లో అమ్మవారికి సుగంధమైన వాటర్ తోటి అంటే జవ్వాది పౌడర్ కానీ లిక్విడ్ కానీ ఉంటే తీసుకోవచ్చండి. నేను ఇక్కడ లిక్విడ్ అయితే జవ్వాది లిక్విడ్ అయితే తీసుకున్నాను. అలానే పచ్చ కర్పూరం అంటే మనం మామూలుగా సాంబ్రాణులు వేస్తాం ఆ పచ్చ కర్పూరం కూడా అయితే వేసుకున్నానండి. సువాసనవంతమైన పూలు అంటే నేను ఇక్కడ లిల్లీ పూలు అయితే తీసుకున్నానండి. మీ దగ్గర మల్లెపూలు కానీ ఏ పూలు వాసన వచ్చే పూలు ఉంటాయి కదా, ఆ పూలు అయితే తీసుకొని ఇక్కడ ఈ విధంగా అయితే అమ్మవారికి అభిషేకం చేయడానికి పంచామృతాలు అలానే ద్రవ్యపరమైన పసుపు కుంకుమతోటి కూడా అయితే అభిషేకం చేసుకోవడానికి అయితే ఈ విధంగా అయితే అన్ని అయితే రెడీగా పెట్టుకొని ఈ విధంగా అయితే చేసుకున్నానండి. విగ్రహం ఉన్న వాళ్ళైతే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా పూజ అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే అన్ని అయితే నేను రెడీగా అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే మీరైతే సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. పానకం చూపించాను, అమ్మవారి ముడుపు చూపించాను, ఇలా కావాల్సినవి అభిషేకానికి కూడా అయితే కావాల్సినవి చూపించానండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కంపల్సరీగా పూజ వీడియోలు కూడా అయితే పెడతానండి. నెక్స్ట్ వీడియోలో అమ్మవారికి ఇంట్లో ఉన్న వస్తువులతోటే సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా ఆ వీడియో కూడా అయితే చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియో మీ దాకా రావాలంటే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే ఎన్నో వస్తాయి. అలానే నెక్స్ట్ వీడియోలో పూజ అనేది నేను సింపుల్గా ఎలా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ అయితే చేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కంపల్సరీ కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై అయితే ఇస్తానండి. ప్లీజ్ అండి, కంపల్సరీగా లైక్ చేయండి. ఇలానే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి.